అందరూ అంటారు ప్రేమకి ఓటమి లేదు అని. నిజమే, నా ప్రేమలో ఎప్పటికీ ఎన్నటికీ ఓటమి లేదు. ఈ ప్రపంచంలో నాకు నీకంటే ఏది ఎక్కువ కాదు. నువ్వు, నీ నవ్వు నాతో ఉంటే అన్నీ నాతో ఉన్నట్టే, అన్నిటినీ నేను సాధించినట్టే రకన్నా. ప్రేమిస్తే నిజాయితీగా ఉండాలి. నిజమైన ప్రేమ మనతో మాట్లాడాలని, మనతోనే టైం స్పెండ్ చేయాలని ఎన్ని పనులు ఉన్నా అన్నీ పక్కన పెట్టి ఆరాటపడుతూ ఉంటుంది. అదే అబద్ధపు ప్రేమ అయితే మాట్లాడడానికి టైం ఉన్నా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటుంది. ప్రేమ ఎప్పుడు వీచే గాలి లాంటిదిరా బుజ్జి. అది కళ్ళకి కనిపించదు, కానీ దాని స్పర్శ మన మనసుకి తాకుతూనే ఉంటుంది. నా ప్రేమని నిన్ను తాకే గాలిలా మార్చిన నా ప్రేమ నీకు తెలియడం లేదా బంగారం?